యెహోషువ ఇరవై నాలుగో అధ్యాయము ఆఖరి మూడు వచనాలు మనం ధ్యానించుకుని ముగించుకుందాం. యెహోషువ గ్రంథాన్ని ఆరంభించాం. కొన్ని మాసాలు దీన్ని ధ్యానించుకున్నట్లు, దాంట్లో ఉన్న సంగతులన్నీ నేర్చుకున్నట్లు దేవుడు మనకు సహాయపడుతూ వచ్చాడు. ఆఖరిగా ఈ మూడు వచనాలు కూడా ఈ వారానికి ధ్యానించుకుని ముగించుకుందాం. ప్రభు చిత్తం అయితే నెక్స్ట్ న్యాయాధిపతులు కొనసాగుతుంది. అది కూడా అంతా యవన లీడర్స్ ఉంటారు దాంట్లో కూడా న్యాయాధిపతులు. సో వాటిని కూడా మనం భవిష్యత్తులో చూసుకుందాం, దేవుడు నేర్పించే కొద్ది. ఇక్కడ యెహోషువ గ్రంథం ఇరవై నాలుగు ముప్పై ఒకటిలో యెహోషువ దినములన్నిటిను యెహోషువ తరువాత ఇంకా బ్రతికి యెహోవా ఇశ్రాయేలు కొరకు చేసిన క్రియలన్నింటినీ ఎరిగిన పెద్దలు దినములన్నిటిను ఇశ్రాయేలు యెహోవాను సేవించుచు వచ్చారు. ఇశ్రాయేలీయులు యెహోవాను సేవించుచు వచ్చారు. ఎప్పటి వరకు సేవించుచు వచ్చారు అంటే యెహోషువ దినములన్నిటిను యెహోషువ తరువాత ఇంకా బ్రతికి యెహోవా ఇశ్రాయేలు కొరకు చేసిన క్రియలన్నింటినీ ఎరిగిన పెద్దల దినములన్నిట్లు. యెహోషువ ఉన్నంతకాలం, యెహోషువ చనిపోయిన తర్వాత ఎవరు దాన్ని ఫాలో అయ్యారు? పెద్దలు ఫాలో అయ్యారు. ఓకే అండి. అందుకని ఎప్పుడు కూడా మనం ప్రతి వారు కూడా నేర్చుకుని రెండవ తరం వారికి మాదిరి చూపించాలి, వారిని సూపర్వైజ్ కూడా చేయాలి. ఓకేనా? ఈ యూత్ మీటింగ్లు ఇవన్నీ పెట్టే దేని కొరకు? ఈ రెండవ తరం వారు మీరంతా. సో వీరు కూడా ఏంటంటే మొదటి తరం వారిని అనుసరించాలన్నమాట. అనేకసార్లు మనం చదువుతూ ఉంటాము. అపోస్తలుడైన పౌలు కూడా మొదటి కొరింథీ పదకొండు ఒకటిలో ఏమంటాడు? నేను క్రీస్తుని పోలి నడుచుకున్న ప్రకారం మీరును నడుచు.
నన్ను పోలి నడుచు.
ఎందుకంటే ఈ లోకంలో జీవించే జీవితకాలం ఎంత భక్తి కలిగి ఉన్నప్పటికీ సహవాసం లేకపోతే, హెచ్చరికలు లేకపోతే, దేవుని వాక్యాన్ని నేర్చుకోకపోతే త్వరగా దేవుడు మనకు చూపించిన ఈ నిత్యమైన మార్గం నుండి, సత్యమైన మార్గం నుండి తొలగిపోతాం, చల్లారిపోతాం. ఆత్మీయ విషయాలంటే ఆసక్తిని కోల్పోతాం అన్నమాట. ఆత్మీయ విషయాల్ని ఆసక్తి కో విషయాల్లో ఆసక్తిని కోల్పోతే ఏమవుతాం చూడండి. మొదటి కొరింథీ మూడవ అధ్యాయము ఒకటో వచనం. మొదటి కొరింథీ మూడు చదవండి.
సహోదరులారా, ఆత్మ సంబంధులైన మనుషులతో మాట్లాడినట్లు నేను మీతో మాట్లాడలేకపోతిని.
సహోదరులారా,
శరీర సంబంధులైన మనుషులే అనియు, క్రీస్తునందు పసిబిడ్డలే అనియు.
ఎవరండి ఇక్కడ? అపోస్తలుల పౌలు కొరింథీ సంఘానికి వెళ్ళినప్పుడు వారితో ఈ మాట చెప్తున్నాడు. ఏమని? ఆత్మ సంబంధులైన మనుషులతో, ఆత్మ సంబంధులు ఆత్మీయంగా ప్రవర్తిస్తారు, ఆత్మీయంగా మాట్లాడతారు, ఆత్మీయంగా ఆసక్తిని చూపించి అటువంటి పౌలు లాంటి వారి దగ్గర నేర్చుకోవటానికి ఇష్టపడతారు.
మాట్లాడినట్లు నేను మీతో మాట్లాడు.
అయితే ఈయన మాట్లాడుతున్నప్పుడు ఏంటంటే వారి ప్రవర్తనను, అవిధేయతను, అపవిత్రమైన విధానాల్ని విడిచిపెట్టట్లేదు. అందుకనే ఆత్మ సంబంధమైన మనుషులతో మాట్లాడినట్టు మీతో మాట్లాడలేకపోతున్నాను. మీరెవరంట? శరీర సంబంధులని, క్రీస్తునందు పసిబిడ్డలని. క్రీస్తు శరీర, నేను దేవుని బిడ్డనని చెప్పుకుంటూ క్రైస్తవుని చెప్పుకుంటూ శరీరానుసారంగా ప్రవర్తిస్తే నీవు ఎదగట్లేదు, పసిబిడ్డగానే ఉన్నావు కదా. శరీరానుసారులు ఆత్మ సంబంధులుగా మారాలి. మొదటగా మనం ప్రకృతి సంబంధులుగా ఉన్నాం, దేవుని సంగతుల్ని ఎరగని వారుగా ఉన్నాం, క్రీస్తుకి దూరస్తులుగా ఉన్నాం. క్రీస్తుని ఎరిగిన తర్వాత ప్రభుని అంగీకరించి పాపాలు ఒప్పుకున్న తర్వాత రక్షణ పొందాం. సంఘము సహవాసం ఇచ్చినాడు. ఈ సంఘము సహవాసంలో కొనసాగుతూ రావాలి. తర్వాత ప్రజలందరితో కలిసి ఆరాధన చేయాలి, ప్రార్థన చేయాలి, దేవుని బిడ్డలతో సంఘముగా సువార్త కూడా ప్రకటించాలి. ఈ శరీరం సహకరిస్తుంది అనమాట. సొంత పనుల కంటే రెడీగా ఉంటుంది కానీ క్రీస్తు పనుల గురించి ఉండదు. నీకు నీ సొంత పనులు, నీ ఉద్యోగం చేసుకుంటే నీకు జీతం ఎలాగిస్తుందో అలాగే దేవుడు కూడా, క్రీస్తు ఎవరికి కూడా రుణస్థుడు కాదు కదా. ఆయన చెప్పిన ఆజ్ఞలను పాటించి ఆయన సేవ చేస్తే సువార్త ప్రకటించడం కానీ, ఇతరుల కొరకు ప్రార్థన చేయటం కానీ, దేవుని మహింపరిచే ఆరాధన చేయటం కానీ, తద్వారా దేవుడు బహుమానం ఇస్తాడు అన్నమాట. అట్లాగా ఆశీర్వాదం వస్తుంది. ఈ ప్రయాసతో కూడిన ఈ లోక సంబంధమైన జీవితము సునాయాసంగా గడవటానికి వీలుంటుందన్నమాట. ఒకవేళ కొన్ని శ్రమలు వచ్చినప్పటికీ కూడా వాటన్నిటిని చేంజ్ చేస్తాడు దేవుడు. అందుకనే భక్తి కలిగి ఉండాలి. చాలామంది ఏం చేస్తారంటే వింటారు కానీ ఇంకా అలాగే ఉంటారు. అలాగే ఉన్నవారంతా పసిపిల్లలు క్రీస్తులో, ఇంకెవరు శరీర సంబంధం. ట్రాన్స్ఫార్మేషన్ రావాలి కదా. మనసు మారి ఏం కావాలి? రూపాంతరం చెందాలి. అందుకనే గలతీలు గలతీలకు కూడా పౌలు రాస్తాడు. వారు కూడా ఏం చేశారో చూడండి. గలతీ ఒకటి ఐదు ఆరు వచనాలు చదవండి. గలతీ ఐదు ఆరు వచనాలు చదవండి ఎవరైనా త్వరగా.
To whom be glory forever and ever.
Amen. I marvel that ye are so soon removed from him,
I marvel that you are so soon removed from the him.
from him that called you into the grace of Christ unto another gospel.
చూసారా, క్రీస్తు కృపలోనికి పిలిచిన మీ మీరు ఏం చేశారంటే ఇంత త్వరగా ఇతర బోధ
భిన్నమైన బోధలు, భిన్నమైన
భిన్నమైన
భిన్నమైన బోధల్లోకి వెళ్ళిపోయారు.
స్వరం
కొన్నిసార్లు మన మనసే మనకి విరోధంగా, దేవునికి వాక్యానికి విరోధంగా మాట్లాడి మనల్ని నడిపిస్తుంది. ఏమొస్తుంది అక్కడికి వెళ్తే, వింటే ఏమొస్తుంది అనిపిస్తుంది. అలా లేకుండా శ్రద్ధగా మనం ఎప్పుడూ కూడా దేవుని సంగతులను గురించి నేర్చుకోవాలి. దేవుడు నేర్పించే మార్గాన్ని అనుదినం నేర్చుకోవాలి. ఏదో ఒకసారి విన్నాను నేను ఎరుగుదును అనుకుంటే కాదు అది. ఆ విధంగా శ్రద్ధ చూపించాలి. లేచినప్పటి నుంచి మనం లోక సంబంధంలాగా, ప్రకృతి సంబంధంలాగా తిన్నామా, తిరిగామా, పండుకున్నామా, లేచామా, మళ్ళీ తిన్నామా, తిరిగామా, ఈ పనికి ఆ పనికి పరిగెత్తామా, ఇంతే ఉంటుంది అన్నమాట. ఈ ఈ లైఫ్ని ఏమంటాడంటే ప్రకృతి సంబంధమైన జీవితం అంటాడు. రెండో, దీని ద్వారా మనకు వచ్చే లాభం ఏమీ లేదు. అయితే ఆత్మీయంగా ఎంతో నష్టపరుస్తుంది అనమాట. ఆత్మీయ జీవితానికి విలువ ఇవ్వకుండా కేవలం వాటికే విలువిస్తే అది సొలొమోను ఏమంటాడంటే అనుభవపూర్వకంగా తెలుసుకుని వ్యర్థము, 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 వ్యానిటీ అంటాడు. సో అటువంటి జీవితం నుంచి క్రీస్తు యేసు నుండి విడుదల పొందాము మనం. యేసు ప్రభు ద్వారా విడుదల పొందాం. విడుదల పొందిన మనం ఎట్లా గురవుతున్నామని చూసుకోవాలి. మీరు కూడా ఈనాడు యవనస్తులు ఆత్మీయ పరిపక్వతలు ఉన్నప్పుడు పెద్దలు అవుతారు యవన ప్రాయంలోనే. కాబట్టి ఈ యెహోషువ కూడా యవనస్తుడే. ఆ మోషేకి దగ్గరుండి ఆయన మోషేకి సేవ చేస్తూ మోషే యొక్క నడవడిని నేర్చుకున్నాడు. దేవుడితో ఎటువంటి సంబంధాలు కలిగి ఉన్నాడు, ఎటువంటి శ్రద్ధాభక్తి కలిగి ఉన్నాడు, ఎటువంటి దీనత్వం కలిగి ఉన్నాడు, ఇవన్నీ ఎవరి దగ్గర నేర్చుకున్నాడు?
మోషే.
మోషే.
మోషే దగ్గర. అందుకని ఆయన నాయకుడిగా ఏర్పరచుకున్నాడు. నమ్మకంగా ఉన్నాడు కదా జీవితం అంతా. ఒకటి రెండు చోట్లలో ఫెయిల్ అయ్యాడు, దేవుడు పాఠాలు నేర్పించాడు, సరిదిద్దుకున్నాడు, అంతేగాని విధులు వదిలిపెట్టి వెళ్ళిపోలేదు. ఆయన నేర్పినట్లుగా ఇక్కడ ముప్పై ఒకటో వచనంలో యెహోషువ ఇరవై నాలుగులో యెహోవా ఇశ్రాయేలు కొరకు చేసిన క్రియలన్నింటినీ ఎరిగిన ఎరిగిన పెద్దల దినములన్నింటినీ ఇశ్రాయేలు యెహోవాను ఏం చేశారు?
పెద్దల దినములన్నిటిని యెహోవాను సేవించుచు వచ్చిరి.
సేవించవచ్చు. తర్వాత ఈ ఏమైంది అనేది మనకి న్యాయాధిపతులు మొదటి అధ్యాయం నుంచే తెలుస్తుంది అన్నమాట. అది మనం కూడా అందుకనే మనకి నాయకత్వం అది ఉన్నప్పుడు, దేవుడు ఏర్పరచుకున్న వారు నేర్పించే వాళ్ళు ఉన్నప్పుడే జాగ్రత్తగా నేర్చుకుని విధేయత చూపించి మనంతట మనం ఆత్మీయ జీవితంలో స్థిరంగా ఉండేది నేర్చుకోవాలి. తర్వాత నాయకత్వం లేనప్పుడు, లేకపోతే ఎవరో సరిగా మనల్ని సూపర్వైజ్ చేసేవాళ్ళు లేనప్పుడు అప్పుడు మనం నిలబడలేము. త్వరగా ఏం చేస్తామండి? తొలగిపోతాం. ఇది నిత్యత్వంతో కూడిన జీవితము, దేవునితో సంబంధ సహవాసాలు కలిగి ఉండవలసిన జీవితము. అందుకనే ఈ లోకంలో నాయకత్వం కూడా చాలా అవసరం ఆత్మీయంగా. సో దాన్ని సద్వినియోగం చేసుకుని జాగ్రత్తగా ఉండాలి. యెహోషువ ఉన్నప్పుడు ఏమయ్యారు? పెద్దలు మంచిగా భక్తిని నేర్చుకున్నారు. వారు బ్రతికున్నంతకాలం ఇశ్రాయేల్ని ఏం చేశారు? వాళ్ళు నడిపించారు అన్నమాట.
యెహోవాను సేవించి
అందుకనే అపోస్తలుడైన పౌలు కూడా ఒక మాట చెప్తాడు చూడండి. అపోస్తలుల కార్యములు అపోస్తలుల కార్యములు ఇరవై అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనం. అపోస్తలుల కార్యములు ఇరవై ఇరవై ఎనిమిది. అప
దేవుడు తన స్వరక్తమిచ్చి సంపాదించిన తన సంఘమును కాయుటకు పరిశుద్ధాత్మ మిమ్మను దేనియందు అధ్యక్షులనుగా ఉంచెనో ఆ యావత్తు మందను గూర్చియు మీ మట్టుకు మిమ్మను గూర్చియు జాగ్రత్తగా ఉండుడి.
సంఘమును కాయుటకు ఉంచెను మందని గూర్చి ఉండుడి.
నేను వెళ్ళిపోయిన తరువాత క్రూరమైన తోడేళ్ళు మీలో ప్రవేశించునని నాకు తెలియను.
నేను వెళ్ళిపోయిన తర్వాత క్రూరమైన తోడేళ్ళంటే శరీరానుసారంగా ప్రవర్తించి బోధించి సత్య మార్గం నుండి తొలగించేవారు. నేను వెళ్ళిపోయిన తర్వాత ఇప్పుడు పెద్దలను సిద్ధపరుస్తున్నాను అన్నమాట. మేము కూడా అందుకనే ఇంకా మిమ్మల్ని కూడా సిద్ధపరుస్తూ ఉంటాం. మీరు సిద్ధపడాలి కదా, పడి జాగ్రత్తగా ఉండాలి. మీ మట్టుకే కాదు కానీ ఇతరుల కొరకు కూడా జాగ్రత్తగా ఉండాలి. రోషం కలిగి పౌరుషం కలిగి ఆత్మీయ జీవితంలో జాగ్రత్తగా నిలకడగా ఉండేది నేర్చుకోవాలన్నమాట. సో అపోస్తలుడైన పౌలు కూడా తను వెళ్ళిపోయే టైంలో ఏమొచ్చిందండి? వేదన అనేది వచ్చింది. అయ్యో నేను వెళ్ళిపోయిన తర్వాత ఏమవుతుందో, సంఘం ఎలా ఉంటుందో, ఇప్పుడు వరకైతే నేను ప్రయాసపడి సత్యంలో నిలబెట్టాను, దేవుని సేవ చేశారు, శ్రమలు పడి సువార్త చెప్పారు, బాగానే ఉంది, నేను వెళ్ళిపోయిన తర్వాత ఏమైపోతుందో. యేసు ప్రభు కూడా అదే బాధ. గెత్సెమనే తోటలో బాగా రోదనతో ప్రార్థిస్తాడు, అయ్యో నేను వెళ్ళిపోతున్నానే, వీళ్ళు ఏం చేస్తారు అని. ఎంత చెప్పినప్పటికీ కూడా ఓకే ఓకే అంటారు కానీ చేసేది తమ ఇష్టం వచ్చినట్టే చేస్తారు. అందుకని అంత వేదనతో గెత్సెమనే తోటలో ప్రార్థన చేశాడు. ఇక ఒక గంట నాతో పాటు ప్రార్థన చేయండి అంటే నిద్రపోతున్నారు.
ఇక ఎట్లా ఉంటుంది యేసు ప్రభుకి? ఆ సిలువ యాతనల కంటే వీళ్ళు పెట్టిన యాతన ఎంత గొప్పది. మనం అంటాం సిలువలో పడిన యాతన గొప్పది అనుకుంటాం, శ్రమ ఎవరు దానికంటే వీళ్ళు పెట్టింది క్షోభ ఇంకా ఎక్కువ. సరే, పరిశుద్ధాత్మను పొందిన తర్వాత వారు సరి చేయబడ్డారు, చక్కగా ఉన్నారు. అది యేసు ప్రభు వల్లే జీవించి యేసు ప్రభు యొక్క బాధ్యతల్ని నెరవేర్చు. మనమంతా కూడా అలా సిద్ధపడాలి. జాప్యం చేయటానికి వీల్లేదు. మానవ జీవితం ఎంతో లేదు. ఎంత ఉందండి మానవ జీవితం?
గుంతలు కనపడి గుంతలు కనబడి అంతలా
అంతలో కనబడింది.
బెత్తడంత. ఎంత? బెత్తడంత. చూడండి కీర్తన ముప్పై ఏడు మూడు నాలుగు వచనాలు చూడండి. కీర్తన ముప్పై ఏడు మూడు నాలుగు చదవండి ఎవరైనా.
యెహోవాయందు నమ్మికయుంచి మేలు చేయుము, దేశమందు నివసించి సత్యమును అనుసరించుము. యెహోవాను బట్టి సంతోషించుము, ఆయన నీ హృదయ వాంఛలను తీర్చును.
ఓకే
నీ మార్గమును యెహోవాకు అప్పగింపుము, నీవు ఆయనను నమ్ముకొనుము, ఆయన నీ కార్యము నెరవేర్చును.
ఓకే నా జీవితాన్ని బెత్తడంత బెత్తడంతగా చేస్తున్నా అంటాడు. సరే సరే అండి, పర్లేదు, తర్వాత చూద్దాం. కాబట్టి దావీదు ఏమంటాడంటే, నా జీవితమును నా యొక్క బెత్తడంతగా నువ్వు చేసి ఉన్నావని చెప్తాడన్నమాట. కాబట్టి ఈ లోక జీవితం ఎంతండి? చాలా బెత్తడంత, లేకపోతే చాలా తక్కువ అన్నమాట. కనుక చూడండి నాలుగు వచనం ముప్పై తొమ్మిది నాలుగు, కీర్తన ముప్పై తొమ్మిది నాలుగు, ముప్పై తొమ్మిది నాలుగు ఐదు.
యెహోవా,
యెహోవా
నా అంతం ఎట్లు ఎట్లుండునది? నా దినముల ప్రమాణం ఎంతైనది నాకు తెలుపుము.
ప్రమాణము
నా ఆయువు ఎంత అల్పమైనదో నేను తెలుసుకొనగోరుచున్నాను. నా దినముల పరిమాణము నీవు బెత్తెడంతగా చేసి ఉన్నావు. నీ సన్నిధిని నా ఆయుష్కాలము లేనట్టే ఉన్నది. ఎంత స్థిరుడైనను ప్రతివాడును కేవలము వట్టి ఊపిరి వలె ఉన్నారు.
చూసారండి, దావీదు అంతగా అలా గ్రహించి తన జీవితాన్ని ఎక్కువగా దైవికంగా దేవునికి అనుకూలంగా మలుచుకోవటానికి తాను ఇష్టపడుతూ వచ్చాడు. అలా మనం కూడా గ్రహించి మన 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 మనసుని మనమే సరిదిద్దుకోవాలి. ఓకే అండి, మనలో మన హృదయాన్ని మనమే సరిదిద్దుకోవాలి. అట్లా మనకి ఆ పాజిటివ్ థింకింగ్ ఉన్నప్పుడు స్పిరిచువల్గా దేవుడు మనకి సహాయపడుతూ ఉన్నాడు ఉంటాడనమాట. కీడు నుంచి తప్పిస్తాడు, సొంత తలంపుల నుంచి కూడా మనల్ని విడిపించేవాడు ఉంటాడు. సో తర్వాత ఇటువంటి యెహోషువ యెహోషువ ఇరవై మూడో అధ్యాయము ఇరవై నాలుగు.
ఇరవై నాలుగు.
యెహోషువ గ్రంథం ఇరవై నాలుగో అధ్యాయము ముప్పై రెండవ వచనం చదువుకుందాం. ఇశ్రాయేలీయులు ఐగుప్తులో నుండి తెచ్చిన యోసేపు ఎముకలను షెకెములో అనగా యాకోబు నూరు వరహాలు షె వరహాలకు షెకెము తండ్రి అయిన హమోరు కుమారుల యొద్ద కొనిన
చేని భాగంలో పాతిపెట్టిరి.
చేని భాగములో దాన్ని పాతిపెట్టిరి. అవి యోసేపు పుత్రులకు ఒక స్వాస్థ్యముగా.
ఉండెను.
యోసేపు ఇశ్రాయేలు గోత్రకర్తల్లో ఒకడనమాట కదండి. మిగిలిన వారు ఏం చేశారు? యోసేపును అమ్మేశారు. తర్వాత ఐగుప్తులో తాను గొప్పవాడయ్యాడు. అన్నదమ్ముల్ని తల్లిదండ్రులను కూడా తానే పోషించాడు. తాను అంతా అయిపోయిన తర్వాత తను ఆజ్ఞాపించాడు, తను తెలియజేశాడు. చూడండి ఇశ్రాయేల్కి ఆదికాండం యాభై అధ్యాయం ఇరవై ఐదో వచనం చదవండి. ఆదికాండం
మరియు యోసేపు, దేవుడు నిశ్చయముగా మిమ్మల్ని చూడవచ్చును,
దేవుడు నిశ్చయముగా మిమ్మల్ని చూడవచ్చును, మీరు
అప్పుడు మీరు నా ఎముకలను ఇక్కడ నుండి తీసుకొని పోవలెనని చెప్పి ఇశ్రాయేలు కుమారుల చేత ప్రమాణం చేయించుకొనెను.
చూశారండి యోసేపు చూడండి, దూరదృష్టి కలిగిన వారంటే వీరన్నమాట కదా. రేపటి సంగతి నాకెందుకులే, ఈరోజు తింటాను తాగుతాను అనే వాళ్ళు ప్రకృతి సంబంధులు అన్నమాట. కనీసం శరీర సంబంధాలు కూడా కారన్నమాట క్రీస్తులో. సో యోసేపు చూడండి దేని గురించి ఆలోచిస్తున్నాడు? ముందు చూపు కదా. యెహోషువ ఏం కలిగి ఉన్నాడు? ముందు చూపు. వీళ్ళు ఏమైపోతారని పెద్దలు సిద్ధపరిచాడు. పెద్దలు కూడా ముందు చూపు కలిగి ఏం చేశారు?
యెహోవా సేవించి.
ఈ యవనస్తుల కొరకు మిగిలిన వాళ్ళంతా క్రమంగా ఉండేటట్టుగా చూసుకున్నారు. ఇప్పుడు యోసేపు కూడా ఏం చేశాడంటే, నిశ్చయంగా మీరు ఇక్కడే ఉండరు, ఐగుప్తులో ఉండరు, నేను ఇప్పుడు చచ్చిపోతాను. అయితే దేవుడు వాగ్దానం చేసిన రీతిగా మన పితరుడైన అబ్రహాముకి తాతకి ముత్తాతకి చేసిన వాగ్దాన ప్రకారం మిమ్మల్ని దర్శిస్తాడు, మిమ్మల్ని తీసుకెళ్తాడు. అప్పుడు నా ఎముకల్ని తీసుకెళ్ళి పాతి ఎక్కడ పాతి పెట్టాలి?
Shechem.
Abraham ఎక్కడ పాతి పెట్టబడ్డాడు? యాకోబు ఇస్సాకులు ఎక్కడ పాతి పెట్టబడ్డారు? వారితో పాటు నన్ను కూడా పాతి పెట్టారు కదా. ఆ సమాధికి వెలకట్టబడింది, ఆ సమాధికి నిరీక్షణ ఉంది కదా. వీళ్ళు ఏమవుతారంటే బ్రతుకుతారు. చనిపోయిన వారంతా ఎవరు ఏమవుతారు? బ్రతుకుతారు. చూడండి ఒక మాట, యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయము ఇరవై సారీ పదకొండో అధ్యాయము ఇరవై నాలుగో వచనం.
యోహాను సువార్త పదకొండు ఇరవై నాలుగు.
Martha said unto him, I know that he shall rise again in resurrection at the last day. And Jesus said unto her, I am the resurrection
Jesus said unto her, I am the resurrection and life.
and the life. He that believeth in me, though he were dead, yet he shall live.
Mm. Uh, uh, live. And though, uh, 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 అది మార్తతో యేసుప్రభు చెప్తున్నాడు.
And, and whosoever liveth and believeth in me shall never die.
ఎందుకంటే లాజరు చనిపోయాడు, కుళ్ళిపోయాడు, ఇంకా అయిపోయింది అనుకుంటుంది అనమాట. యేసుక్రీస్తు ప్రభు ఏమంటున్నాడు? నేనే పునరుద్ధానమును జీవమునై ఉన్నాను, నా యందు విశ్వాసం ఉంచిన వాడు చనిపోయినా బ్రతుకుతాడు, బ్రతికి నా యందు విశ్వాసం ఉంచిన వాడు
బ్రతుకును.
ఎన్నటికీ చనిపోడు.
ఎన్నటికీ చనిపోదు.
చనిపోయిన వాడు తిరిగి పునరుద్ధానములో లేపుతాను, బ్రతికిన వారు కూడా ఈ శరీరం మార్చి మహిమదేహం ఇచ్చి వారిని నా దగ్గరికి తీసుకెళ్తాను. అందుకనే నిరీక్షణతో వారి సమాధి చేయాలి. ఓకే, ఎక్కడ చేయాలి? వెలకట్టి కొన్న స్థలంలోనే చేయాలి. అబ్రహాం దాన్ని ఏం చేశాడు?
ఫలించు.
వెల ఇచ్చి కొన్నాడు, హమోరు కుమారుల దగ్గర కొన్నాడు. సో అలాగా అందుకనే సమాధి కూడా నీ న్యాయబద్ధంగా ఉంటుంది. మన సమాధి కూడా మన సమాధి కూడా న్యాయబద్ధంగా ఉంటుంది, దైవనీతిని పోలి ఉంటుంది అన్నమాట. అందుకనే మనం కూడా చనిపోయిన వారిని ఏం చేస్తామండి? పాతి పెడతాం అన్నమాట. ఇప్పుడు స్థలం ఇంపార్టెంట్ కాదు, కానీ క్రీస్తు యేసునందు మృతులందు మృతులు ధన్యులు.
ధన్యులు.
యేసు ప్రభు లేకుండా చనిపోతే శాపగ్రస్తులు, అన్యులు కాదు. ఓకే, వారి ఆత్మ పాతాళానికి వెళ్ళిపోతుంది, తర్వాత నరకానికి వెళ్తుంది. సో తీర్పు తీర్చబడిన తర్వాత సో ఈ పరిస్థితిని విడిపించాడు కాబట్టి దాన్ని సీరియస్గా తీసుకోవాలి. ఎందుకని మనం ఏం చూస్తున్నాం? దూరదృష్టి కలిగి ఉండాలి. యోసేపు ఏం కలిగి ఉన్నాడు? దూరదృష్టి కలిగి ఉన్నాడు. యెహోషువ ఏం కలిగి ఉన్నాడు? దూరదృష్టి. కాబట్టి తాను సిద్ధపడుతూ ఇతరులను సిద్ధపరిచాడు. పెద్దలు ఏం కలిగి ఉన్నారు? దూరదృష్టి. అపోస్తలుడు పౌలు ఏం కలిగి ఉన్నాడు? దూరదృష్టి. ఏమేమి మీరు సరిగా లేకపోతే వాళ్ళు తోడేళ్ళు వస్తాయి, తప్పుడు బోధలు బోధించేవారు, అందరినీ మిమ్మల్ని పాడు చేస్తారు అని చింతించారు. యేసు ప్రభు ఏం కలిగి ఉన్నాడు? దూరదృష్టి. మనం ఏం కలిగి ఉన్నాం? కలిగి ఉన్నాం. ఓకే, కలిగి ఉన్నాం. ఓకేనండి. తర్వాత అందుకనే యోసేపు చెప్పినట్టుగా దాన్ని తీసుకొచ్చారా లేదా? అనగా యాకోబు నూరు వరహాలకు షెకెము తండ్రి అయిన హమోరు కుమారుల యొద్ద కొనిన చేని భాగంలో వారు పాతిపెట్టి అవి యోసేపు పుత్రులకు ఒక స్వాస్థ్యంగా,
ఉంది.
యోసేపు పుత్రులకు స్వాస్థ్యం కదండి. చూడండి, సామెతలు ఇరవై ఏడు, సామెతలు ఇరవై ఏడు.
This just man walked in his integrity. His children are blessed after him.
కదా, యథార్థంగా ప్రవర్తించు నీతిమంతుని పిల్లలు కుమారులు తదనంతరము ధన్యులగుదురు.
వారు తదనంతరము ధన్యులగుదురు.
ఇప్పుడు యోసేపు ఎముకలు యోసేపు గోత్రికులకి ఏంటంటే అవి
స్వాస్థ్యం.
స్వాస్థ్యం.
స్వాస్థ్యం అవి కదా అది. కాబట్టి ఇప్పుడు ఎస్ మా గోత్రకర్త యోసేపు మా మధ్యలోనే ఉన్నాడు, పాతి పెట్టబడి ఉన్నాడు, నిద్రిస్తున్నాడు. కాబట్టి మొదటిగా ఆయన లేపబడతాడు. ఆయనతో పాటు మేమంతా కూడా ఏమవుతాం? అది స్వాస్థ్యం అన్నమాట. అందుకనే క్రీస్తునందు చనిపోయిన వారిని కూడా మనం అలాగా భావించాలి. ఏ అయిపోయింది వీళ్ళ పని, అక్కడ పాడేసాం అయిపోయింది అనుకుంటుంది. ఎప్పుడు కూడా అది మన స్వాస్థ్యం. వారు నీతిమంతులు అయ్యారు కదా. మా తల్లి కావచ్చు, తండ్రి కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు, నీతిమంతులు అయ్యారు. వారు అక్కడ నిద్రిస్తున్నారు, రెస్ట్ తీసుకుంటున్నారు. అక్కడ కాదు, ఇక్కడ శరీరం అట్లా కలుస్తుంది, ఆత్మ విశ్రాంతి తీసుకుంటుంది, మళ్ళీ వచ్చి మహిమదేవంతో లేస్తారు అన్నమాట కదా. ఆ విధంగా కాబట్టి యోసేపు పుత్రులకు ఏదండి స్వాస్థ్యము?
వారు
యోసేపు ఎముకలు, ఓకే, డెడ్ ఎముకలు.
పాతిపెట్టిన
తర్వాత ముప్పై మూడవ వచనం, మరియు అహరోను కుమారుడైన ఎలియాజరు మృతి నొందినప్పుడు ఎఫ్రాయిముల మన్యదేశ ప్రదేశంలో ఆయన కుమారుడైన ఫీనెహాసునకు ఇయ్యబడిన ఫీనెహాసు గిరిలో జనులు అతన్ని పాతిపెట్టారు. మరియు అహరోను కుమారుడైన ఎలియాజరు మృతి పొందినప్పుడు ఎఫ్రాయిముల మన్య దేశంలో అతని కుమారుడైన ఫినిహాసు ఇయ్యబడిన ఫీనెహాసు గిరిలో జనులు అతన్ని ఎవరు పాతి పెట్టారు?
ఎలియాస్
ఎలియాజరు. యాజకుని కూడా తీసుకొచ్చి అక్కడ అదే ఎవరికి ఇవ్వబడిన స్వాస్థ్యంలో గోత్రికులు వారు వారిని ఏం చేశారు?
ఎలియాస్ పాతి.
అందుకనే మనము క్రైస్తవుల్ని విశ్వాసుల మధ్యలోనే పాతి పెడతాం అన్నమాట. క్రైస్తవుల సమాధి దొడ్లోనే పాతి పెడతాం. ఓకే, ఒకరికి సొంతంగా ఉంటాయి కొన్నిసార్లు, వాళ్ళు సొంతంగా వారిదే వారి స్థలాలు అంత విలువిస్తారన్నమాట. అట్లా కొన్ని యాక్సిడెంట్లు అవుతాయి, సముద్రంలో పడిపోవటం అవన్నీ, దాని గురించి మనమేమీ చేయలేము. అక్కడి నుంచి వారి ఎముకలు ఎక్కడున్నప్పటికీ అక్కడి నుంచి ఏమవుతాయి? మహిమదేవంతో లేపబడతారు. సో ఇటువంటి నిరీక్షణ కలిగిన మనము ఇటువంటి మృతులకి సైతం ఇంత విలువిచ్చిన ఇశ్రాయేలుని మాటకి లోబడిన వారిని మనం కూడా గుర్తుపెట్టుకుని సో క్రీస్తు రెండవ రాకడ కొరకు మనం సిద్ధపడాలి. అప్పటి వరకు జాగ్రత్తగా ఉండేది నేర్చుకోవాలి. ప్రార్థన చేసుకుందాం.